హాయ్ అండి అందరికీ, welcome back to our channel. Ramzan మాసంలో ముస్లిం సోదర సోదరీమణులు ఎక్కువగా చేసుకునే వంటకాలలో sheerkurma కూడా ఒకటి. దానిని సింపుల్గా మనం ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూసేద్దామా? ముందుగా ముస్లిం సోదర సోదరీమణులు అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు. అలాగే మనం లేట్ చేయకుండా దీనిని ప్రిపరేషన్ని మనం చూసేద్దాం, పదండి. ముందుగా sheerkurmaకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాము. ఇక్కడ నేను ఒక 3-4 రకాల డ్రై ఫ్రూట్స్ మాత్రమే నేను వాడానండి. మీకు కావాలంటే సారా పలుకులు కానీ, లేదంటే పంకిన్ సీడ్స్ కానీ, ఇంకా రకరకాల డ్రై సీడ్స్ ఉన్నాయి కదా, అవి కూడా మీరు వాడుకోవచ్చండి. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా నేను నీటిలో 1 అవర్ పాటు నానబెట్టానండి. నానబెట్టిన తర్వాత ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పక్కన ఉంచుకున్నాను. అలాగే నేను తీసుకున్న 1 లీటర్ పాలల్లో ఒక 2 స్పూన్స్ పాలని సపరేట్గా ఉంచి దానిలో కొద్దిగా కుంకుమ పువ్వుని వేసి కలిపి పక్కన ఉంచాను. అలాగే 2 స్పూన్స్ యాలకుల పొడిని తీసుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యిని యాడ్ చేసి నేను వైట్ సేవియాని తీసుకున్నానండి. సేవియా ఇది ఓన్లీ 1.5 కప్పు మాత్రమే తీసుకున్నాను. ఎక్కువ వేస్తే కూడా చాలా చిక్కబడుతుంది. 1 లీటర్ పాలకి నేను 1.5 కప్పు సేవియాని తీసుకొని వేడి అయిన నెయ్యిలో బాగా రోస్ట్ చేస్తున్నాను. మరీ మాడిపోకుండా ఉండద్దండి, జస్ట్ ఒక గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించి పక్కన ఉంచుకోవాలి. అలాగే వేరే బౌల్ తీసుకొని అందులో 1 లీటర్ పాలని వేసి బాగా మరిగించాలి. అడుగు అంటకుండా చూసుకుంటూ ఉండాలి, కలుపుతూ ఉండాలి. పాలు ఒక పొంగు వచ్చాక ఒక బౌల్ షుగర్ని యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. షుగర్ అనేది మెల్ట్ అయిపోవాలి. ఒక 2-3 నిమిషాలకు ఒకసారి ఇలా పాలను కలుపుతూనే ఉండాలి, లేదంటే కింద అడుగంటేస్తుంది, అది మాడిపోతుంది, టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. పాలు బాగా చిక్కబడినట్టు అనిపించినప్పుడు అప్పుడు మనము తీసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటిని వేసి బాగా కలుపుకోవాలి. ఇలా పాలను 2-3 నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉండాలి, పాలు అడుగంటకుండా. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకున్నాక బాగా కలిపేసి మనం వేయించి పక్కన పెట్టుకున్న సేవియాని కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఈ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. Easy process. నేను ఈ వీడియోని పోస్ట్ చేయడానికి గల కారణం ఏంటంటే ఈ స్వీట్ తిని నాకు చాలామంది అప్రిషియేట్ చేశారండి. ఆ నమ్మకంతో నేను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు కూడా మీ ఇంట్లో వాళ్ళు ఖచ్చితంగా అప్రిషియేట్ చేస్తారు, చాలా హ్యాపీ అవుతారు మీరు చేసినందుకు. ఇప్పుడు మనము నేతిలో వేయించి పెట్టుకున్న సేవియాను కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత కండెన్స్డ్ మిల్క్ని యాడ్ చేయాలి. ఈ కండెన్స్డ్ మిల్క్ నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నానండి, మన ఛానల్లో కూడా అప్లోడ్ చేశాను. కండెన్స్ మిల్క్ ప్రిపరేషన్ కూడా చాలా ఈజీ అండి. ఓన్లీ 3 ఇంగ్రీడియంట్సే అవసరము, బయట కొనే అవసరం లేదు. అవి ఎక్స్పైర్ అవుతూ ఉంటే లేకపోతే కొందరికి ఇంట్లో వాళ్ళకు పడవచ్చు, పడకపోవచ్చు. కావున ఇంట్లో ప్రిపేర్ చేసుకొని వాడుకుంటే చాలా మంచిది. కండెన్స్ మిల్క్ మనకు కావాల్సినంత ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చండి.
తర్వాత మనం ఇందాక తీసి పెట్టుకున్న కుంకుమ పువ్వు పాలను కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఫైనల్గా లాస్ట్లో యాలకుల పొడిని యాడ్ చేసుకొని బాగా కలిపేసుకొని పక్కన దించేసుకోవాలి. అంతే అండి, సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా చాలా ఈజీగా చేసుకునే sheerkurma is ready. దీనిపైనుండి మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని గార్నిష్ చేసుకోవచ్చండి. ఎవరైనా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు దీన్ని మీరు చేసి పెట్టండి, తప్పకుండా ఫిదా అయిపోతారు. Thank you అండి.